మీరు ఎప్పుడైనా మరిగే నీటిలో అరటి తొక్కలు వేశారా? టీ పౌడర్ను అరటి తొక్కలతో కలిపి వేస్తే ఏం జరుగుతుందో మీకు తెలిస్తే ఆశ్చర్యపోతారు. అరటిపండు తినేసి తొక్కల్ని తరచుగా పారేస్తూ ఉంటాము. ఈ వీడియో చూశాక తొక్కలను మరి పారేయరు. దానివల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో తెలిస్తే తరచుగా మన ఇంట్లో పెద్ద పెద్ద సమస్యలను తీర్చవచ్చు. ఈ అద్భుతాన్ని చేయడానికి మనం ఇప్పుడే మరిగే నీటిలో కొన్ని అరటి తొక్కలు, కొంచెం టీ పౌడర్ వేసి బాగా మరిగించాలి. ఈ నీటిని బ్లెండర్లో వేసి రుబ్బుకోవాలి. తరువాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. దీంతో ఏం చేస్తామో మీకు తెలిస్తే మీరు జన్మలో అరటి తొక్కలను పారేయరు. ఇప్పుడు దీన్ని మీ గార్డెన్లో మొక్కలకు వారానికి రెండుసార్లు వేస్తే చాలు. మీ చెట్టు లేదా మొక్క ఎప్పుడూ ఎండిపోదు. మొక్కలో పెరుగుదల మునుపటి కంటే రెండు రెట్లు వేగంగా పెరుగుతుంది. ఎలాంటి జబ్బులు కూడా రావు. కుటుంబం మరియు స్నేహితులకు ఇప్పుడే షేర్ చేయండి. గార్డెన్ ఉన్నవారికి పక్కాగా షేర్ చేయండి.